హాయ్ అండి, బాగున్నారా అండి? నేనైతే ఈరోజు కుమ్మరి వీధి అయితే వచ్చేసానండి. కుమ్మరి వీధిలో అయితే ఇలా తయారు చేయడం చూడడం అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఎందుకు అంటారా? మట్టితో తయారు చేసినవి కదండి, ఆ మట్టి వాసనే వేరు కదా. అలాగే చూస్తున్నారా, ఇది అయితే కోట అండి. అదేనండి తులసి కోట. తులసి కోట అంటే మనకి వివిధ రకాలుగా మోడల్ అయితే చేస్తారంటండి వీళ్ళే. అలాగే దిష్టి బొమ్మలండి, ఇంటికి సంబంధించినవి. అదేనండి, మనం ఇల్లు కట్టుకున్నా ఏదైనా మనకి గోల అయితే ఉంటుంది కదండి. ఇలా దిష్టి బొమ్మలు పెట్టుకుంటే ఆ గోల ఏదో దిష్టి బొమ్మకు తగులుతుంది అంటారు కదా, నరదిష్టి అంటారు కదండి, అదండి. అంతేకాదండోయ్, వీళ్ళ దగ్గర అయితే కుండలకి మనకి పైప్ సెట్టింగ్స్ అయితే చాలా బాగా చేస్తున్నారు. అవి కూడా ఉన్నాయండోయ్. చూడండి, పైప్ సెట్టింగ్తో కుండలు అయితే చాలా బాగున్నాయి. ఫ్రిడ్జ్తో ఇంకా అవసరం ఉండదండోయ్, ఇలాంటి కుండలు ఉంటే చాలు ఇంట్లో. అలాగే కూజాలు మనకి ఇగో చూడండి, కుండీలు ఎంత బాగున్నాయో, పూల కుండీలు, తులసి కోటలు, ప్రతిదీ కూడా వీళ్ళ దగ్గర అయితే బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. డిబ్బీలు చూస్తున్నారా, డిబ్బీలకి రంగులు అయితే వేశారండి. కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నాయి డిబ్బీలు కూడా. అలాగే పుల్లల పొయ్యలండి, వివిధ రకాల కుండల్లో చిన్న చిన్న మోడల్స్ మనకి. అలాగే మట్టి కూజాలండి, అవి కూడా ఉన్నాయండి. లక్ష్మీదేవి వరలక్ష్మి వ్రతం అయితే వచ్చేస్తుంది కదండి శ్రావణ మాసంలో. మనకి ఇప్పుడైతే ప్రతిదీ ప్రత్యేకతలండి. అలాగే లక్ష్మీదేవి లేనిదే మనకి ఏది జరగదు కదండి. డిబ్బీల్లో ప్లెయిన్ డిబ్బీలు కూడా ఉన్నాయండోయ్. ప్రమిదలండి, వివిధ రకాల ప్రమిదలు కూడా ఉన్నాయి. అలాగే మట్టికి కుండీలకి డిజైన్ వేసిన కుండలు కూడా ఉన్నాయి, అవేనండి. ఈ ప్రమిదల్లో మోడల్స్ కూడా ఉన్నాయండి, స్టార్ మోడల్స్ అలాగే డిఫరెంట్గా ఉన్నాయండి. వీళ్ళ దగ్గర ఫోన్పే సౌకర్యం కూడా ఉందంటండోయ్. మనకి ప్రమిదల్లోనే పెద్ద ప్రమిద, చిన్న ప్రమిద, పెద్ద మోడల్స్ కూడా ఉన్నాయండి. కుండల్లోనే తెపాల మోడల్స్, కుండలు, పుల్లల పొయ్యలు, బొగ్గుల పొయ్యలు అన్నీ కూడా ఇక్కడ లభిస్తాయండి. చూడండి, దిష్టి బొమ్మల్లోనే ప్లాస్టిక్ కూడా ఉన్నాయండి. ఓకేనండి, మీ అందరికీ కూడా ఇవన్నీ సౌకర్యంగా ఉంటాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే వినాయక చవితి వస్తుంది కదండి, బుజ్జి వినాయకుడు రెడీ అయితే అవుతున్నారు. చూడండి ఎంత బాగా రెడీ చేస్తున్నారు. అలాగే గణపతి అయ్య చేతిలో వీణ అయితే ఉందండి. అదేనండి, మన వినాయక చవితి అయితే వచ్చేస్తుంది కదా, వినాయకుళ్ళు అయితే రెడీ చేస్తున్నారండి. నేను మాత్రం కుదురుగా ఉండను కదండి, వీడియో అయితే తీసేస్తాను. నేను తీద్దామనేటప్పటికి ఆ అబ్బాయి అయితే తుర్రుమని అయితే పారిపోయాడండి. ఏంటో అండి, వీడియో అంటే భయమంట. చూడండి, మా గణపతయ్య హ్యాండ్స్ అది వేస్తున్నారు. అంతలోపే తుర్రుమని పారిపోయారండి. కానైతే నేనైతే ఒప్పుకోను కదండి, నేనైతే గణపతయ్యని చూపించేద్దామని వీడియో తీస్తానండి. ఓకేనండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేసేయండి. ఓయ్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలండి. బాయ్ అండి.